స్థానిక ప్రధాన చౌరస్తాలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తిప్పారావు శ్రీనివాస్ ఆధ్వర్యంలో గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని స్థానిక చౌరస్తాలోని కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాలువ లింగస్వామి మరియు లీడర్ మహంకాళి స్వామి హాజరై జన్మదిన కేకును వారి చేతుల మీదుగా కట్ చేయడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 6 గ్యారంటీలను అమలు చేస్తూ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల ఉచిత కరెంటు, 500 గ్యాస్ కనెక్షన్లు, సన్నబియ్యం, 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ పథకాలను అమలు చేస్తూ మరియు రైతు భరోసా లాంటి సంక్షేమాలను దిగ్విజయంగా అమలు చేస్తూ పేదల పక్షపాతిగా నిలిచారు.
ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తెలంగాణ అభివృద్ధి సారథి ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల మరి కేక్ కటింగ్ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, కార్యకర్తలకు అందరికీ కూడా స్వాగతం, నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చిందో మరి 6 గ్యారెంటీల విషయం అయితే ఏమి, అదేవిధంగా ఈరోజు బీసీల పట్ల 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బీసీల పక్షపాతిగా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి సారథిగా ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉన్నది. మరి వారికి ఆ భగవంతుడు మరి మరింత శక్తినిచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరి కాంగ్రెస్ వారికి అండదండలుగా ఉండాలని కోరుతూ, మరి భవిష్యత్తులో అన్ని వర్గాల ప్రజలు వారికి మద్దతుగా నిలవాలి.